బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం 4వ వచనంలో ఒక చక్కని మాట అక్కడ వ్రాయబడింది. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయిందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. నేను గాఢాంధకారంలోకి వెళ్ళినా, మరణకరమైన రోగంలోనికి వెళ్ళినా, లోయలో పడిపోయినా, సముద్రంలో దిగిపోయినా, ఎక్కడున్నా సరే నేను మాత్రం భయపడను. ఎందుకంటే నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించును, నీవు నాకు తోడై ఉంటావు గనక నేను అస్సలు భయపడనని భక్తుడు అంటూ ఉన్నాడు. చాలాసార్లు మనకు వస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా చాలా ఇక ఈ లోయలో నుండి, కష్టంలో నుండి, శ్రమలో నుండి బయటకు వచ్చే పరిస్థితి లేదన్నట్టుగా మనం ఫీల్ అవుతూ ఉంటాం. కానీ దేవుడు ఏం చేస్తా అంట ప్రియులారా, దేవా దయతో నన్ను ఈ లోయలో నుండి బయటకు తీసుకుని రాయ్యా అని దేవుణ్ణి మనం వేడుకుంటూ ఉంటే దేవుడు అంట, నువ్వు లోయలో ఉన్నా పర్వాలేదు, నేను నీ దగ్గరకు వస్తాను, నిన్ను కాపాడుతాను, నిన్ను రక్షిస్తాను, నిన్ను ఆదుకుంటాను, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదని దేవుడే మన దగ్గరికి, మనం ఎక్కడ శ్రమలో ఉంటే అక్కడికి దేవుడు వచ్చేస్తున్నాడు. ఉదాహరణకు భక్తుడైనటువంటి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారు అగ్నిగుండంలో వేయబడ్డారు. దేవుడు వారిని బయటకు తీసుకుని రాకుండా దేవుడే వారితోనే తిరుగుతూ ఉన్నాడు. అగ్ని గంధకములో తిరుగుతూ ఉన్నాడు, దగదగ మెరుస్తూ తిరుగుతూ ఉన్నాడు, అగ్ని వాసన అంటకుండా వారితో పాటు తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు చూస్తున్న వారందరూ కూడా విస్తుపోయి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారి దేవుడే సజీవుడైన దేవుడని వారిని బయటికి తీసుకొని వచ్చారు. ఈలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు ఎలాంటి లోయలోనికి మనం దిగిపోయే పరిస్థితి వచ్చినా కూడా అక్కడి నుండి కూడా దేవుడు మనల్ని లేవనెత్తడానికి మన దగ్గరికి దేవుడు ప్రేమతో వస్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే దేవుణ్ణి చాలాసార్లు మనం తక్కువ అంచనా వేస్తూ ఉంటాం. దేవుని యొక్క వాక్యాన్ని కూడా మనం తక్కువ అంచనా వేస్తూ ఉంటాం. కొంతమంది జ్ఞానవంతులు అనుకునేటువంటి వారు, విద్యాబుద్ధులు కలిగిన వారు, జాబ్ చేస్తున్నటువంటి వారు, లేక ఇంగ్లీష్ చక్కగా మాట్లాడేటువంటి వారు, లేకపోతే రాజకీయ నాయకులు, అధికారులు, పెద్దలు, వీరందరికీ సపరేట్ వాక్యం లేదు ప్రియులారా. అందరికీ ఒకే వాక్యమే ప్రియులారా, అందరికీ వర్తించేటువంటి వాక్యం. చదువురాని మొద్దులకు ఇదే వాక్యమే, అత్యధికమైనటువంటి జ్ఞాన వివేకము కలిగినటువంటి వారికి ఇదే వాక్యమే, అందరికీ అంతటా సరిపోయేటువంటి వాక్యం ఈ వాక్యం. అందుకని ఈ మాట, దేవుని మాట బయలుదేరిన తక్షణమే ఏ వ్యక్తికి ఏ ఆదరణ, ఏ సంతోషం, ఏ సమాధానం, ఏ స్వస్థత కలగాలో ఈ మాట ద్వారానే దేవుడు తన ప్రియ బిడ్డలను ఆదరిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం గొప్పగా ఎంచుకునే వారముగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇలాగ దేవుని యొక్క వాక్యాన్ని మనం గొప్పగా ఎంచుకునకపోతే దేవుని నుండి మనం ఏం పొందలేము అని అంటే, పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని మాట వ్రాయబడింది. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 10వ వచనం చదువుకుంటే అక్కడ భక్తుడైనటువంటి యెహెజ్కేలు ప్రవక్తను దేవుడు ఒక లోయ దగ్గరికి పంపించాడంట. ఆ లోయలోనికి వెళ్ళు, ఆ లోయలో చాలా ఎండిపోయిన ఎముకలు ఉన్నాయి, ఆ ఎముకలన్నిటినీ సజీవులుగా నిలవబెట్టు నా వాక్కు ద్వారా అని పంపించాడు. అప్పుడు దేవుడు ఏం పలకమన్నాడో ఆయన ఆ మాటలు పలుకుతూ ఉన్నాడు. పలుకుతూ ఉంటే ఆ ఎముకలన్నీ కూడా ఆ మూలకొకటి, ఈ మూలకొకటి, ఈ మూలకొకటి, ఈ మూలకొకటి పడి ఉన్నాయంట. అప్పుడు ఆయన దేవుడు చెప్పినట్టుగా ఏ ప్రవచనమైతే పలకమన్నాడో ఆయన పలుకుతున్నాడు. ఎముకల్లారా మీరందరూ కూడా సమకూడి గొప్ప సైన్యమై నిలవండి అన్నాడు. అంతే. ఆయన ఎప్పుడైతే దేవుని యొక్క వాక్కును పలికి ఎముకల్లారా దేవుని యొక్క మహా సైన్యమై మీరు నిలవండి అనగానే ఏ వ్యక్తి యొక్క కాళ్ళు చేతులు ఎక్కడెక్కడ పడి ఉన్నాయో, తల యొక్క ఎముకలు, కాళ్ళ యొక్క ఎముకలు, చేతుల యొక్క ఎముకలు, ప్రక్కల ఎముకలు అన్నీ ఎక్కడెక్కడ పడి ఉన్నాయో, ఏ శరీరానికి ఏ ఎముక కావాలో అవన్నీ ఎక్కడెక్కడ పడినా టకా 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 జాయింట్ అయిపోతూ ఉన్నాయంట. జాయింట్ అయిపోయి అస్థి పంజరాల్లాగా నిలబడిపోయాను. మరలా వెంటనే ఈ ఎముకలన్నిటికీ కూడా చర్మము మాంసము సమకూర్చబడునుగాక అనగానే వెంటనే అవన్నీ కూడా సమకూర్చబడ్డాయి. ఈలాగున వారందరూ కూడా గొప్ప సైన్యమై నిలిచారంట. అప్పుడు దేవుడు ఈ యెహెజ్కేలు ప్రవక్తతో ఈ మాట అంటున్నాడంట. ఏమనంటే, చూడు, నా ప్రజలైనటువంటి వారు ఇశ్రాయేలీలు తమ హృదయంలో అనుకుంటున్నారట, ఇంకేముంది, అయిపోయాం, ఎముకలే కదా మిగిలింది, ఇంకేముంది, మాకెక్కడ జీవం ఉంది, మేము ఎక్కడ బ్రతికేది, మా జీవితమే అయిపోయింది, మేము చావడానికి సిద్ధమయ్యాం, మా జీవితం ఇలాగూ అయిపోయింది, అప్పుల్లో ఉన్నాం, కేసుల్లో ఉన్నాం, దరిద్రతలో ఉన్నాం, సంతానం లేదు, వివాహం లేదు, జాబ్ లేదు, బిజినెస్లో సక్సెస్ కావట్లేదు అని వారు ఇంకా అంతా అయిపోయిందని ఫీల్ అవుతూ ఉన్నారంట. అప్పుడు దేవుడు ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలుతో ఈ చక్కని మాట అంటూ ఉన్నాడు, నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు ఇంకా మా జీవితం అంతా అయిపోయింది అనుకుంటూ ఉన్నారు. అయితే ఎండిన ఎముకలకు జీవము పోసిన నేను వారి జీవితాల్లో మిగిలి ఉన్నటువంటి హృదయ కోరికలను నేను తీర్చలేనా? ఈ మాట ఇశ్రాయేలులకు చెప్పమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. మన జీవితాల్లో కూడా ఎండిపోయినటువంటి పరిస్థితులు, చిగురు లేనటువంటి పరిస్థితులు, సంతోషం లేనటువంటి పరిస్థితులు, సమృద్ధి లేనటువంటి పరిస్థితులు, అన్ని కొరతగానే ఉన్నటువంటి పరిస్థితులు అన్నిట్లో నుండి దేవుడు సమస్త కొరతలన్నీ తీర్చి ఎండిన ఎముకలకు జీవం ఇచ్చిన దేవుడే అన్ని విషయాలలో మనల్ని నింపాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాలు దేవుని కొరకు వర్ధిల్లాలని, దేవుని కొరకు సాక్షులుగా ఉండాలని, దేవుని కొరకు మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు ప్రియులారా. అయితే మన జీవితాలు ఎలాంటి పరిస్థితులు ఏమున్నా కూడా వాటన్నిటిని చక్కదిద్దడానికి మన దేవుడు సరిపోయినటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అందుకే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉన్నది. దేవుని యొక్క వాక్యాన్ని అజ్ఞానులకు ఒకే వాక్యం అని చెప్పుకున్నాం, జ్ఞానవంతులకు కూడా ఒకే వాక్యం అని చెప్పుకున్నాం. ఈ అజ్ఞానులు మారిపోవచ్చు, లేక మూర్ఖులు కూడా మారిపోవచ్చు, బుద్ధిహీనులుగా ఉండేవారు కూడా మారిపోవచ్చు, కానీ దేవుని యొక్క వాక్యం మాత్రం స్థిరముగా బలముగా నిలిచి ఉంటుందని దేవుడు జ్ఞాపకం చేస్తూ.